తెలంగాణ రాష్ట్ర ప్రజలు కు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ సాధించడం అనేది ఎన్నో సంవత్సరాల కల. తెలంగాణ ఉద్యమంలో అమరులైన సుమారు 1200 మందికి పైగా అమరుల ప్రాణ త్యాగాల వల్ల తెలంగాణ సహకారం అయింది అని అన్నారు. తెలంగాణ వస్తే నీళ్ల నిధులు నియామకాలు వస్తాయన్న ఉద్దేశంతోటి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ఆ రోజు సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఈ నెల జూన్ 2న హైదరాబాద్లో జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకలకు ముఖ్య అతిథి శ్రీమతి సోనియా గాంధీ హాజరు కావడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఊరు వాడ, పల్లె పట్టణాలు, మండలం కేంద్రం, జిల్లా కేంద్రంలలో మానకొండూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరగనున్నాయని కాంగ్రెస్ పార్టీ సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి తెలిపారు.